అంటే జగన్మోహన్ రెడ్డి భావాలు భావజాలాలు అంటే హిట్లర్ స్థాయిలో ఉన్నాయంటారా? ఓకే.
హిట్లర్కి ఒక ఒక పర్పస్ ఉంది, అట్లీస్ట్ నేషన్ పర్పస్, ఒక రేషియల్ పర్పస్ ఉంది. jagan కి self purpose, single purpose.
Okay, single purpose. Okay. అదేవిధంగా Pawan Kalyan గారు అంటే ఈ కూటమి ఏర్పాటు దీంట్లో మీరు చాలా కీలక పాత్ర. అదేవిధంగా సీట్ల విషయంలో ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలకి రెండు పార్లమెంటు స్థానాలకి తగ్గటానికి గల కారణం ఏంటి? ఎందుకు తగ్గాల్సి వచ్చింది? ఎందుకు తగ్గారు?
అంటే పెద్దరికం వహిస్తే ముందు పేలిపోయేది మనకే. తగ్గాలని కాదు కానీ అప్ప అంటే నేను I'm bit unusual political party leader, unusual political leader. Democratic ప్రాసెస్లో నేను చాలా చాలా ట్రాన్స్పరెంట్గా, చాలా నిజాయితీగా ఉంటాను. అంటే నాకు ఛాన్సెస్ తీసుకోవడం ఇష్టం లేదు. ఇంకొక పరిస్థితుల్లో అయితే ఛాన్సెస్ తీసుకునేవాళ్ళేమో, కానీ ఇప్పుడు నాకు ఒక ఫార్టీ పర్సెంట్ బలం ఉంది, TDP కి ఫార్టీ త్రీ పర్సెంట్ ఉంది.
ఓకే.
మా ఇద్దరం కొట్టుకుంటే నేను నా ఫార్టీ పర్సెంట్ నాకు తగ్గిపోతే, ఆ ఎడ్జ్ త్రీ పర్సెంట్ వాళ్ళకి రాకపోతే, మళ్ళీ jagan వస్తే మళ్ళీ రాచరికం ఉంటుంది. సో కొన్ని నిర్ణయాలు అలా తీసుకోవాల్సి వచ్చింది. కొన్ని నిర్ణయాలేమో నాకు ఒక్కడున్న లీడర్షిప్ వాళ్ళకి తగ్గించేవాళ్ళు లేరు, ఇది లేదంటే అంత ఎలక్షనీరింగ్ చేసే కెపాసిటీ ఉన్నవాళ్ళు లేరు కొన్ని చోట్ల.
ఓకే.
కొన్ని చోట్ల ఉన్నా కానీ గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే మేబీ ఇంకొంచెం నా నా దగ్గర ఇప్పుడున్నంత లీడర్షిప్ కనుక ఉండుంటే మేబీ ఒక కన్నా మేబీ ఒక నలభై చేసేవాడిని నేను.
ఓకే.
సో what జరిగిపోయింది కదా,
అంటే చాలామంది.
స్టేట్ ప్రయారిటీ.